కొంచెం అందరు తలా ఒకటి తీయాలా?
ప్రాసెస్ ఏంటి తర్వాత? ఫస్ట్ అక్షింతలు తీ. నేను కట్ చేసుకుంటాను అవి.
కాళ్ళు. కూడా పోతుంది. అదేమో వచ్చినా ఇవి కూడా. ఇంకోటి ఏమన్నా?
కావాలంటే టేక్ టూ చేస్తాం మేము.
తర్వాత చేయనికి రాదేమో.
ఇంకేం మంచి కాళ్ళు వస్తున్నాయి, మనుషులే వస్తున్నాయి.
చిన్న బంగారం.
ఇంకేంటి, ఒక్కొక్కటి అయినాయి.
ఆపేసేయి.
ఇట్లా జూమ్ చేయాలి, ఇట్లా పడ మళ్ళీ ఇట్లా జూమ్ చేయాలి.
నేను ఎట్లాగో ఎక్స్క్లూడ్ చేసేసింది వదిన ఇప్పుడు.
ఇట్లా.
ఓకే.
పోయాలి పోయాలి.
ఏడుస్తుంది. చిన్న బంగారం వచ్చుతుండే బంగారు తల్లి.
లేదా.
మూడు సార్లు ఏడుస్తుంది. అంత దండం. ఓ, నిద్ర వస్తుంది, కళ్ళు మూచి తెరుచుతున్నారు, నిద్ర మంచిగా.
అవ్వ.
మూడు సార్లు వేయాలి కదా.
ఇటు కన్ను బంగారం.
టైం అని టైం.
నువ్వు పోయిపోనా?
పట్టుకోలేరు.
త్రీ టైమ్స్ తిప్పు, మళ్ళీ ఇటు మొత్తం సిక్స్ తిప్పు, తర్వాత మూడు సార్లు.
Clockwise 3, anti clock 3.
అంటే ఒకటేసారి మూడు సార్లు అటు మూడు ఇటు మూడు తిప్పి మూడు సార్లు నెత్తి మీద చాలు.
మెల్లగా.
అది మూడు సార్లు నెత్తి మీద.
చూసినదా బంగారు తల్లి?
ఉట్టి ఫ్లవర్స్ మంచి పైనుంచి ఎగిరి ఎగారు.
లాస్ట్కు. ఇప్పుడు కొన్ని ఎక్కువ తీసుకున్నాను, కొన్ని ఎక్కువ తీసుకొని ఫ్లవర్స్.
ఫ్లవర్స్ ఫ్లవర్స్.
ఇక కొంచెం పైనుంచి తిప్పాక ఇటు అటు.
ఉట్టి ఫ్లవర్స్.
సామాన్లు కూడా అదేనా అక్కడ ఉంది.
తిప్పు నాన్న, తిప్పినాక లాస్ట్ కొంచెం పైనుంచి వేసి వాళ్ళ అమ్మ పైన కూడా ఈ ఫ్లవర్లు.
ఫ్లవర్ బంగారికి.
వాళ్ళ అమ్మ కూడా వేస్తుండు.
ఓకే.
పైనుంచి.
బంగారికి నచ్చింది, బంగారికి నచ్చింది.
రేఖ టకటక అంటది.
ఫ్లవర్స్ వేయమని చెప్పి
సర్లే, రా.
సరేలే.
నానమ్మ, నానమ్మ.
ఇక ఆగు ఇక.
పైన.
ఏం చేస్తున్నావురా?
స్నాప్స్ కూడా కొట్టు మధ్యలో.
ఓ తల్లి, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఓ మా.
పైన.
అయిపోయింది తల్లి.
ఓ ఓ, ఓ, ఓ.
ఆ, వచ్చో.
చాక్లెట్ తింటాడా కన్న బంగారం? చాక్లెట్ తింటావా?
ఇగో ఇగో ఇగో.
కన్న బంగారం చాక్లెట్ తింటావా?
Toys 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 toys.
Happy birthday.
అట్లా పోయాలి.
అది పోయి.
కాళ్ళ మీద, మోకాళ్ళ మీద, భుజాల మీద, తల మీద పడాలి.
అది మాకు చెప్పలేదు అట్లా.
ఆ, నమ్మ తల్లి, నీకు చెప్పడం అంటే నేను ఊరుకున్నాను.
చెప్పాలి కదా.
అది అప్పుడు పెళ్ళిళ్ళు అప్పుడు పోసి పెళ్లి కూడా చేసినప్పుడు ఏ పోస్తారు అట్నే.
ఏం కాదు, ఏం కాదు.
నీకు.
మావాడు కూడా.
పోయి పో. పోయొచ్చు పో, బాబాయ్ అందరూ పోయండి, దిష్టి తీయడానికి కదా.
ఎట్లా?
ఏమొద్దు, నార్మల్గా చేసేయి ఇక ఇవన్నీ వద్దు మనకి.
ఇటు చూడు, నేను చేసినట్టు నేను చేసింది చూసినావు కదా.
అయ్యా,
త్రీ టైమ్స్, త్రీ టైమ్స్ కాళ్ళ మీద ఇట్లా ఇట్లా.
మామూలుగా ఇవి అనొద్దు.
అదే నేను
ఓకే.
చదువుకున్నాను, ఎగ్జిక్యూట్ ఎట్లా చేస్తాను నాకు తెలియదు.
నాన్న, మీద పడ్డాడు.
చేస్తావు, చూస్తావు కదా.
ఓలే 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 బంగారుడు అమ్మా ఆ, ఓ
అంతే, వెరీ గుడ్.
ఇట్లా పోయి ఇట్లా ఇట్లా స్కూల్ వెళ్ళినా మరి అట్లా చెప్పలేదు మాకు.
ఏ, మీకు చెప్పను.
చక్కెరడు.
పైనుంచి.
ఇచ్చుడమ్మా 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 ఇచ్చుడమ్మా.
ఏందో చేస్తున్నారు నాకు అన్ని.
ఆటలు ఆడిపిస్తున్నారు నన్ను.
తాత ఏడు మరి? తాత రాలేదు వదిన. కొంచెం.
ఇచ్చుడు ఇచ్చుడు.
మళ్ళీ నెక్స్ట్ భోగి రోజు ఈవినింగ్ టైంలో చేసుకోండి ఇట్లా.
బంగారు బంగారి బంగారు బంగారి బంగారు బంగారి బంగారు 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 ఉదయం పోవాలి పోవాలి.
అట్లా చేసినాయా బాబాయ్?
చేసినాయి, చేసినాయి.
ఇగో బాబాయ్ ఇట్లా చేసినాయి.
పోనా ఉదయ్.
పోనా?
బంగారు బంగారి బంగారు బంగారి బంగారు బంగారి బంగారు బంగారి బంగారు చక్కరోడు చక్కరోడు
వాళ్ళ మీద మీద జంతువులాగా.
చక్కరోడు చక్కరోడు.
కాదు, వాడు డిసైడ్.
చక్రోడు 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 చక్రోడు. వానికి సంబరం అయ్యింది, వానికి సంబరం అయ్యింది.
ఇంతమందిని చూస్తాను సంబరం కాదు.
టంటడా చేద్దాం.
టడడా, టడడా.
టంటడా.
కేక్ తెప్పనా?